దీని పేరు Microscope లేదా సూక్ష్మదర్శిని. దీని ద్వారా కంటికి కనపడని జీవులను చూడొచ్చు. దీనిని హాస్పిటల్స్లోని ల్యాబ్లలో వాడతారు. ఇవి లెన్సెస్. ఇవి టెన్ ఎక్స్, ఫిఫ్టీన్ ఎక్స్ ఉంటాయి. ఇది రఫ్ అడ్జస్ట్మెంట్. దీనిని బాడీని అప్ అండ్ డౌన్ చేయడానికి ఉపయోగపడుతుంది. ఇది ఫైన్ అడ్జస్ట్మెంటు. దీని ద్వారా చిన్న జీవిని స్పష్టంగా చూడొచ్చు. దీనిని నోస్ పీస్ అందురు. ఇవి ఆబ్జెక్టివ్ లెన్సెస్ని ఫిక్స్ చేసి ఉంచుతారు. ఇది క్లిప్స్. వీటి ద్వారా స్లైడ్ని గట్టిగా పట్టుకొని ఉండటానికి ఉపయోగపడుతుంది. ఇది మిర్రర్. దీని ద్వారా లైట్ని తీసుకుంటుంది. ఈ విధంగా సూక్ష్మదర్శిని ఉపయోగపడుతుంది.